ప్రకారం సో ఆయనకి ఎటువంటి పదవి వచ్చే అవకాశం ఉందంటారు?
ఏదైనా ఇస్తారు, ఏముంది, డిప్యూటీ ఇస్తారేమో, హోమ్ మినిస్టర్ ఇస్తారు, ఏదో ఒకటి ఇస్తారు. ఆయన తీసుకోవాలి కదా, తీసుకుంటారో తీసుకోరు అవన్నీ వాళ్ళ లోపల. ఇప్పుడు పొలిటికల్ పార్టీస్ వచ్చినాకమ్మా ఎవరు ఏంటి అనేది వాళ్ళు వాళ్ళ internal matter, internal discussions.
internal discussion.
మనం ఎవరిలో ఇంటర్ఫీర్ అయ్యి మీరు అది ఎందుకు ఇవ్వలేదు ఇది ఎందుకు ఇవ్వలేదు అనే హక్కు ప్రజలకు లేదు. ఓటేసే వరకే మనకు హక్కు. పైగా మనం అసలు ఆ ఆ ఊరు ఓటర్లం కూడా కాదు కాబట్టి మనకు ఆ హక్కు కూడా లేదు. ఓటేసిన వాడికి ఉంటుంది. బట్ ఆ తర్వాత గెలిచిపోయినాక వాళ్ళ ఇష్టం వాళ్ళది, ఏ పార్టీది ఆ పార్టీ అంతే.
మొన్నటి వరకు అయ్యో నెంబర్ ప్లేట్స్ మీద అట్లా అట్లా కనిపించని మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని ఇప్పుడు కాలర్ అయితే చెప్పుకుంటారు, ఎస్ మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని.
అట్లా ఎందుకు అట్లా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అంతా పవన్ కళ్యాణ్ గారి బొమ్మ పెట్టుకుని తిరుగుతూ ఉంటారు కదా. ఇవాళ తాలూకా జిల్లా పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు, అవి అయిపోయినాయి ఆ భ్రమలు. ఇప్పుడు ఇంత ఇంత స్టూపెండియస్ సక్సెస్ వచ్చినాక ఇంకా తాలూకా జిల్లా ఇవన్నీ పెట్టుకోకర్లా, మొత్తం రాష్ట్రమే వాళ్ళది.
ఏం సార్ మీ అందరికీ ప్రతి ఒక్కరికి ఒక డౌట్ ఉంది ఏంటంటే రెండు వేల పద్నాలుగులో కూటమిగా ఏర్పడిన అప్పుడు కూడా గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టేశారు అని జన సైనికుల్లో చాలా కోపతాపాలు ఉన్నాయి. సో సేమ్ మళ్ళీ ఇప్పుడు కూడా గెలిచారు, గెలిపించుకున్నారు, ఇప్పుడు కూడా విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా ఇక్కడ కూడా?
నాకు తెలిసి ఉండవు. అంటే అప్పుడు ఆయన కంటెస్ట్ చేయలే అసలు, ఆయన సపోర్ట్ చేశారు, కంటెస్ట్ చేయలేదు ఆయన. అందుకని పదవి కూడా ఏం తీసుకోలేదు. పదవి ఇచ్చేవారు లేదో, అది ఆఫర్ చేశారు లేదో మనకు తెలియదు. బట్ ఏ పదవిలో లేరు ఆయన. బట్ ఫోర్ ఇయర్స్ వరకు కలిసే ఉన్నారు. Last two years one year three three years కలిసి ఉన్నారు. ఫోర్ వన్ ఇయర్ పోయారు, ఏదో సంథింగ్ జరిగింది. ఆ తర్వాత మళ్ళీ కలిసిపోయారు వాళ్ళు. సో
అందరి ఉద్దేశంలో
అదేం లేదు. అప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యేలు అయ్యారు. ఇప్పుడు ఇరవై సీట్లు ఎమ్మెల్యేలు ఉన్నారు ఆయన చేతిలో. ఉన్నప్పుడు న్యాచురల్గా వేరే ఉంటుంది కదా. సో
మేధావి, అపర చాణక్యుడు అనే కొన్ని బిరుదులు ఉన్నాయి కదా చంద్రబాబు నాయుడికి, ఏమో ఏమైనా చెయ్యొచ్చు అనే క్వశ్చన్ మార్క్ చాలా మందికి.
ఏమి చేయరు, అది అదేం చేయరు. ఎందుకంటే ఆ చాణక్య నీతి అన్నీ తెలిసిపోయినాయి కదా ఈ ఎలక్షన్లో. పవన్ కళ్యాణ్ లేకపోతే ఆయన లేడు అనేది తెలిసిపోయింది.
మొన్న ఈ మధ్య జైలుకి వెళ్ళినప్పుడు కూడా
జైలుకి వెళ్ళినప్పుడు ఆయన సపోర్ట్ చేశాడు. ప్లస్ ఇవాళ ఎలక్షన్లో డెఫినెట్గా గెలిచారంటే పవన్ కళ్యాణ్ లేకపోతే జరిగే పని కాదు అది.
రైట్.
సో ఇంకా తెలివితేటలకు పోతే కష్టాలే కాబట్టి ఏముండవు కాబట్టి అటువంటిది ఏముండదు. అయితే ఏంటంటే డెఫినెట్గా కోalition గవర్నమెంట్స్ అంటే రకరకాల ఇష్యూస్ ఉంటాయి. ఆ ఇష్యూస్ని ఓవర్కమ్ చేసుకుని పోతారని అనుకుంటున్నాం. చేసుకుని పోవాలి కూడా ప్రజల కోసం. చేసుకోకపోతే వాళ్ళకి నష్టం, ఇద్దరికీ నష్టమే, ఒకళ్ళకైనా నష్టం కాదు, ఇద్దరికీ నష్టం ఉంటుంది. సో దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేస్తారు, ఓవర్కమ్ చేయాల్సిన అవసరం ఉంది, చేసుకుంటారు. ఇప్పుడు మనం ఎంతసేపు పాజిటివ్గా వాళ్ళని ఓడగొట్టి గెలిచారు. సో ప్రజలు అంత నీరాజనాలు పట్టినాక వీళ్ళు నిలబెట్టుకోవాల్సిన అవసరం వాళ్ళకు ఉంది, నిలబెట్టుకుంటారని మనం ఆశిద్దాం అంతే తప్ప దాన్ని వీళ్ళు ఉంటారా ఉండరా, పవన్ కళ్యాణ్ గారికి మోసం చేస్తారా, ఇవన్నీ మనం ఆలోచించడం అనేది అంత తప్పుడు ఆలోచనలు ఇవాళ రాకూడదు, అసలు ఎప్పుడు రాకూడదు, ఇప్పుడే కాదు ఎప్పుడు రాకూడదు మనకి. వాళ్ళు కలిసి ఉన్నారు, కలిసి ఉండనిద్దాం మనం అంతవరకే.
మరి మాకు తెలిసిన విషయం ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ పెద్దలు కూడా చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్ కావాలని అడుగుతున్నారంట. సో ఆ సపోర్ట్ దొరుకుతుందంటారా చంద్రబాబు నాయుడు గారి తరఫున?
అదేం లేదు, ఇప్పుడు అబ్సల్యూట్ మెజారిటీ ఉంది. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కాదన్నారు అనుకుందాం కొంచెంసేపు, చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు కలిస్తే చంద్రబాబు నాయుడు గారు బయటికి వెళ్ళారు అనుకుందాం, వాళ్ళకే నష్టం లేదు కదా. ఇప్పుడు రెండు వందల తొంభై చిల్లర ఉన్నారు వాళ్ళు, వస్తున్నారు. రెండు వందల తొంభైలో ఇలా పదిహేను పోయినందువల్ల కొంప మునిగేది ఏం లేదు. ఎందుకంటే వచ్చిన రెండో మూడో ఉన్న జగన్ గారు వాళ్ళకే సపోర్ట్ చేస్తాడు, రెండో మూడో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఆయనకే సపోర్ట్ చేస్తారు, అయిపోయింది. ఇంకెక్కడికి పోతాయి? ఇంకప్పుడప్పుడు పది తేడా, రెండు వందల ఎనభై ఎనభై ఎనిమిది అనుకుంటారు, తొంభై ఎనిమిది పోయి ఎనభై ఎనిమిది అనుకుంటారు, వాళ్ళకి ఏం నష్టం లేదు. అందుకే నేను అంత తెలివి తక్కువగా వెళ్ళిపోడు, ఎందుకంటే ఆ గవర్నమెంట్ పడిపోయేది కాదు, ఈ ఈ ఈ పది ఓట్లతో పడిపోయేది కాదు ఇది. ఇప్పుడు అఖిలేష్ యాదవ్ లాగా ఓ నలభయో ముప్పై ఐదో నలభయో ఉంటే అప్పుడు కొంచెం ఆలోచించేవారు. ఈ ఉన్నాయి పది పదిహేను పదిహేనుతో పెద్ద డిఫరెన్స్ ఏమి రాదు వాళ్ళకి. సో అందుకని వెళ్ళరు. ఈయన కూడా అంత అమాయకుడు కాదు కదా వాళ్ళు వస్తే మాట్లాడటానికి. నాకు తెలిసి వాళ్ళు కూడా రారు, మీకు మరి ఎవరు చెప్పారు నాకు తెలియదు కానీ వాళ్ళు కూడా రారు. బట్ క్యాజువల్గా వచ్చి మాట్లాడటానికి ఏమన్నా వస్తే మాట్లాడవచ్చు, కానీ ఇవన్నీ జరిగే పనులు కాదు, అవన్నీ అనవసరం ఆలోచించడం మనం.
మొత్తానికైతే హైదరాబాద్లో ఉండే తెలుగు వాళ్ళు చాలా ఆనందపడుతున్నారు సార్. ఎందుకంటే ఏమో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరిగే ఛాన్సెస్ కనిపిస్తాయి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి సంగతి తెలుసు కాబట్టి. సో అట్లా అనుకుంటే అభివృద్ధి జరిగే లెక్కైతే సగానికి సగం మంది హైదరాబాద్లో ఉండేవాళ్ళు చాలా మంది ఆంధ్ర వాళ్ళే. సో ఖాళీ అయిపోవచ్చా హైదరాబాద్? ఏమో
ఏం ఖాళీ అవదు, అభివృద్ధి అయినా అవ్వకపోయినా ఇక్కడ అక్కడ వాళ్ళు ఇక్కడికి రారు, ఇక్కడ వాళ్ళు అక్కడికి రారు.